ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు శ్రావణ మాసంలో శుక్ల చతుర్థి సోమవారము. సోమవారం పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు పరమేశ్వరుని ఒక చిన్న శ్లోకంతో మనము గనక ధ్యానిస్తే మనకు సకల శుభాలు కలుగుతాయి. అది ఏంటంటే, ఆనందం పరమం నిత్యం కైవల్య పదకారణం దేవదేవం జగన్నాథం దేవేశం వృషభధ్వజం అంటూ ఈ చిన్ని శ్లోకాన్ని ఎవరైతే ధ్యానిస్తారో వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. ఇక ప్రతిరోజులాగే ఈరోజు మనము సౌందర్య లహరిలోని ఒక అద్భుతమైన శ్లోకరత్నాన్ని పారాయణం చేసుకుందాము. అది ఏంటంటే, త్వయా హృత్వా వామం వపుర పరితృప్తేన మనసా శరీరార్థం శంభో అపరమపి శంకే హృతమభూత్ యదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిల శశిచూడాలమకుటం. అమ్మా ఆదిశక్తి జగన్మాత, నీవు ఇదివరకే శివుని యొక్క వామభాగాన్ని ఆక్రమించి అర్ధనారీశ్వరివయ్యావు. ఇక ఇప్పుడు నీ యొక్క అరుణవర్ణము ఇంకా త్రినేత్రముతో వ్యాపించబడి ఇంకా నీ యొక్క స్తనభారముతో వంగిన శరీరము శివుని యొక్క మిగిలిన అర్ధభాగాన్ని కూడా అపహరించినట్లుగా కన్ నీవు అపహరించినట్లు కనిపిస్తుందమ్మా. అమ్మా ఆదిశక్తి జగజ్జనని, నీవు పరిపూర్ణురాలవి. మీరు పార్వతీ పరమేశ్వరులు అభేద్యులు, మీ ఇరువురికి భేదము లేదు. నీవు పరిపూర్ణముగా శివానివి, అంబవు, పార్వతి పరమేశ్వరివి అంటూ ఈ యొక్క శంకరాచార్యుల వారు ఈ శ్లోకరత్నంలో అమ్మవారిని కీర్తించారు. ఇక దేవతలు, బ్రహ్మాది దేవతలు, ఋషులు అందరూ అమ్మవారిని ఇలా కీర్తిస్తున్నారు. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. మనం కూడా ప్రార్థించుదాము, అప్పుడు అమ్మవారి దివ్యానుగ్రహం మనకు కలుగుతుంది. ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమాత, జై జగన్.